ఈరోజు నేను capsicum masala చేయబోతున్నాను. దానికోసమని నేను ముందుగా అయితే క్యాప్సికమ్ తీసుకున్నాను. చూడండి, ఈ capsicum masala పచ్చి కొబ్బరి పాలతో చేస్తాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా స్పెషల్గా చేస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఈరోజు పచ్చి కొబ్బరి పాలతో capsicum masala చేయబోతున్నాను. దానికోసం క్యాప్సికము తీసుకున్నాను. ఇవి తొడిమెలు తీసేసి ఇక్కడి నుంచైనా పెట్టుకోవచ్చు హోలు. అన్నిటికీ ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి మిర్చిలకి. పల్లీలు ఇంకా ధనియాలు జీలకర్ర కలిపి కొద్దిగా జీడిపప్పు కూడా వేసాను. మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా, ఉప్పు, కారము, పల్లీలు, జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకున్నటువంటి దీన్ని ఇప్పుడు capsicum masala అన్నాం కదా, ఇందులో ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ మసాలా మరీ ఎక్కువ పెట్టొద్దు, ఇందులో ఉడకదు మళ్ళీ. ఇవి చాలా లావు ఉంటాయి కదా, ఇవి ఎంత లావు ఉన్నాయో అంత పెట్టొద్దు, కొంచెం పెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే లోపల నుంచి మనకు ఉప్పు కారము పట్టాలి కదా, అందుకోసమని. ఇంకా ఈ మసాలా మనం పైనుంచి తర్వాత వేస్తాం. ఆయిల్ కూడా వేడెక్కింది. పోపు దినుసులు.
ఈరోజు క్యాప్సికమ్ కూర కూడా కొబ్బరి నూనెతో చేస్తున్నాను. కొబ్బరి నూనెతో వండినప్పుడు ఈ విధంగా నురగొస్తుంది. ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను.
ఉల్లిపాయ వేగేలోపు మనం పచ్చి కొబ్బరి తురుముకున్నాను, మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరిలోంచి పాలు తీసుకున్నాం. ఈ పాలు ఎంత పోసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి రెండు మూడు సార్లు కడిగి ఏం పోయక్కర్లేదండి, మరీ పలుచగా. ఈ అలా చేయనప్పుడు ఈ కొబ్బరి తురుము మళ్ళీ వేరే ఏదైనా వెరైటీ వండుకోవడానికి పనికొస్తుంది. మొత్తం పాలు తీస్తే ఇందులో ఆయిల్ అనేది మొత్తం వెళ్ళిపోద్ది కదా, అందుకోసమని నేను మొత్తం ఏం తీయట్లేదు. ఇలా ఒత్తుకుంటే చాలు, పాలు వస్తాయి చక్కగా. ఇంట్లో కొబ్బరిలు ఉన్నప్పుడు ఈ విధంగా చక్కగా చేసేసుకోండి, చాలా బాగా టేస్టీగా వస్తాయి వంటలు. ఇంకా ఎప్పుడు ఒకే రకం కాకుండా చేసినప్పుడల్లా ఒక రకంగా ఉంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. చేసిన ప్రతిసారి ఒక వెరైటీ లాగా. ఇంకా ఈ పాలు చాలండి నాకు. పిప్పినైతే ఇందులో పెట్టేసుకుందాం. ఒక బాక్స్లో పెట్టుకుని కొద్దిగా ఉప్పు చల్లుకొని బాక్స్లో పెట్టేస్తే మళ్ళీ వేరే ఏదైనా వంట చేసుకోవచ్చు. మొత్తం ఎండేస్తే ఈ పిప్పి పడేయడానికే పనికొస్తుందండి, అందుకోసమని నేను మొత్తం ఎండిపోలేదు. చూడండి ఎన్ని పాలు వచ్చాయో, రెండు కప్పుల వరకు వచ్చినాయి. వీటిని పక్కకు పెట్టుకుందాం. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ముందుగా అయితే అల్లం వెల్లుల్లి వేయట్లేదు, ఈ క్యాప్సికమ్ వేగిన తర్వాత వేసుకుంటా.
ఇవి చక్కగా వేగాలి నూనెలో. ఇట్లా పెట్టి ఉంచుకుంటే అవే వేగుతాయి. చూడండి, పసుపు వేసుకుంటున్నా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకుందాం. సైడ్కి వేసుకున్నా రెండు వైపులా ఇవి క్యాప్సికమ్ చక్కగా వేగాలి. చూసారా, ఇట్లా వేగాలి. తిప్పేసుకుందాం వీటిని. చూడండి, ఇట్లా వేగాలి. ఆయిల్ మరీ ఎక్కువేం వాడనండి నేను, మసాలా కూరలలో కూడా చాలా తక్కువ వాడతా. చూడండి, చక్కగా ఇట్లా పెట్టుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పసుపు ముందుగా వేసుకోకుండా చేసాం కదా, మాడకుండా చక్కగా వేగిపోయినాయి. ప్రతి ఒక్క కాయ ఇట్లా వేగాలి. విధంగా వేగినాయో ఇట్లా చేసుకోవడం వల్ల ఆయిల్ తక్కువ. ఇంకా మనం కొబ్బరి పాలు వేసుకుంటాం కదా, అందులోనే బోలెడు ఆయిల్ వస్తుంది, ఇంకా అది కూడా అవుతుంది. ఇవి ఈ సైడ్ కూడా వేగిన తర్వాత మనం కొబ్బరి పాలు పోసుకుందాం. క్యాప్సికమ్ నార్మల్గా వండినప్పుడైతే పూర్తిగా ఉడకనివ్వను నేను. అట్లా ఉడకడం వల్ల పోషకాలు పోతాయని. ఇట్లా మరి మసాలా వండినప్పుడైతే ఇట్లా వండుకోవాల్సిందే అండి. లోపల ఉన్న మసాలా ఉడకాలి కదా, ఉడకాలి, మళ్ళీ కాయకు కూడా పట్టాలి కాబట్టి లోపల సైడ్ కూడా వేగిన తర్వాత మళ్ళీ చూడండి, రెండు వైపులా చక్కగా వేగిపోయినాయి. చూసారా, ఇట్లా వేగిపోవాలి. ఇంకా చాలా వేగిన ఇంకా పాలైతే పోసేద్దాము. ఇలా గుంటగా గిన్నెలో వండుకున్నప్పుడు ఇట్లా చక్కగా కొంచెం ఆయిల్ తోటే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఎక్కువ ఇంకా క్యాప్సికమ్ను ఉడికించక్కర్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. మనం వేసుకున్నటువంటి కొబ్బరి పాలలో చూడండి అప్పుడే ఎంత ఆయిల్ వచ్చిందో. ఈ కొబ్బరి పాలలో ఉన్నటువంటి ఈ ఇట్లా పల్చగా ఉన్నాయి కదా కొబ్బరి పాలు, ఇవి కాస్త పల్చగా ఉన్న పాలు కాస్త కాస్త చిక్కబడితే చాలు, క్యాప్సికమ్ కూర అయిపోయినట్టే. క్యాప్సికమ్ వేయించేటప్పుడు మూత పెట్టొద్దు. ఇప్పుడు పాలు పోసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాము. అది చక్కగా ఉడికిపోయి ఇంకొంచెం క్యాప్సికమ్ మెత్తబడి కిందికి వెళ్ళిపోతుంది. పాలు కూడా కొంచెం తిక్కుగా అవుతాయి. అప్పుడు మళ్ళీ చూద్దాం. చూసారు కదా ఆయిల్ ఎట్లా తేరుకుందో. నేను ఎంత తక్కువ ఆయిల్ వేసినా కూడా కొబ్బరి పాలలో అయితే చాలా ఉందండి ఆయిల్. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ కొత్తిమీర చల్లుకొని కాస్త ధనియాల పౌడర్ వేసుకోవచ్చు. గరం మసాలా అట్లా ఏం వేయను నేను, మసాలాలు ఎక్కువ వాడను. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకున్నాను.
సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. చూసారు కదండి capsicum masala ఏ విధంగా వండానో. చూడండి ఆయిల్ అయితే ఎట్లా తేరుకుంటుందో. కొబ్బరి పాలు కదా, మనం తక్కువ ఆయిల్ వేసినా కూడా ఈ విధంగా వస్తుంది ఆయిల్ పైకి. చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ పాలు వేసి చేసినప్పటికన్నా ఇది చాలా బాగా వస్తుంది టేస్టు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.